తమను వేధిస్తున్న విలేకరిని హత్య చేసేందుకు నలుగురికి సుపారీ ఇచ్చారు ఒక దంపతులు. అయితే సుపారీ తీసుకున్నవారు అతని కాకుండా మరో వ్యక్తిని హత్య చేసేందుకు ప్రయత్నించారు. దీంతో పోలీసులకు చిక్కారు. దీనిపై పోలీసులు పూర్తి వివరాలు అందించారు.
అండి. అందులో ఒకరి మీద అటాక్ చేయబోయి పొరపాటున మరొకరి మీద అటాక్ చేశారు. అంటే మిస్టేక్ ఆఫ్ ఐడెంటిటీ అంటాం దీన్ని. ఇది పదకొండు ఏడు ఇరవై ఐదు రాత్రి మన కళ్యాణ మండపం దగ్గర జరిగింది. శ్రీనివాస కళ్యాణ మండపం దగ్గర జరిగింది. ఒకరిని కొట్టబోయి అక్కడ వాచ్మెన్గా ఉంటున్న ఈగలపాటి నాగేశ్వరరావు అనే వ్యక్తిని తల మీద కొట్టి హత్యాయత్నం చేశారు. ఇందులో నిందితులు ఏ వన్ మేడిశెట్టి నూకేశ్వరి, ఈమెది ఎస్ రాయవరము. ఏ టూ పైడిరాజు, బర్రె పైడిరాజు, ఇతనిది వీరవరపేట తుని. ఏ త్రీ సామియలు ఎలియాస్ శ్యాము, ఇతనిది కూడా తుని. అలాగే ఏ ఫోర్ కేసరపూడి జాను ప్రసాద్ ఎలియాస్ శవాలు, ఇతను కూడా తుని కొండవానిపేట. అలాగే ఏ ఫైవ్ రాయుడు రాజ్కుమార్, ఇతను కూడా తుని జ్యోతినగర్. ఈ ఐదుగురు కూడి ఒక పథకం ప్రకారం ఒక వ్యక్తిని, అంటే ఒక విలేకరిని కొట్టాలనుకున్నారు, కొట్టించాలని, ఆయన చంపాలనుకున్నారు. కానీ పొరపాటున ఆ పక్కనే ఇంట్లో ఉంటున్న ఈ కళ్యాణ మండపంలో ఉంటున్న ఇతను నాగేశ్వరరావుని కొట్టేశారు. దీనికి కారణం ఏంటంటే ఇందులో ఏ వన్ ఈమెకి పెళ్ళయింది ఒక వ్యక్తితో, అది పాయకరావుపేట చెందిన వ్యక్తి పెళ్ళయింది. అయితే వాళ్ళిద్దరి మధ్య డిస్ప్యూట్స్ వల్ల ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ విడిపోయినారు. విడిపోతే ఈమెకి పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ చేయడం అలవాటు. దానికి ఈ విలేకరి ఆయన సహకరించేవాడు. ఇప్పుడు ఆమెతో పాటు స్టేషన్కి వెళ్ళడం, ఈమెకి న్యాయం చేయడం చెప్తూ ఉండడం చేసేవాడు. ఆ విధంగా పరిచయం పెంచుకొని ఆవిడ దగ్గర నుంచి కొంత డబ్బులు తీసుకున్నాడు. ఒక ఆరున్నర తులాల బంగారం కూడా తీసుకున్నాడు. ఆ తర్వాత ఆమె అడిగితే అవి ఇవ్వడానికి నిరాకరించాడు. దాంతో ఆమె ఇతని మీద రిపోర్ట్లు ఇవ్వడం.